నమస్తే, నేను Rambabu, yoga acupressure and acupuncture therapist. ఈరోజు మనం ఆర్థరైటిస్ అనే దాని గురించి తెలుసుకొని వాటికి సంబంధించినటువంటి ఎక్సర్సైజెస్ ఏంటి, ఏం చేయాలి అని మనం తెలుసుకుందాం. సో ఆర్థరైటిస్ అంటే కీళ్ళకు సంబంధించినటువంటి వ్యాధి. సో ఆర్థరైటిస్ అనేది సహజంగా ఎక్కువగా మనం మూడు రకాలుగా డివిజన్ చేయొచ్చు. దాంట్లో osteo arthritis, rheumatoid arthritis and gouty ఆర్థరైటిస్గా చెప్పుకుంటాం. సో ముఖ్యంగా ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది ఏంటి అంటే ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళలో ఎక్కువగా కనిపించేటటువంటి ఆర్థరైటిస్. అంటే మోకాళ్ళు అరగటము ఆస్టియో ఆర్థరైటిస్లో ఎక్కువగా జరుగుతుంది. అంటే ఎముకలు కొంచెం ఎముకల్లో ఉన్నటువంటి వాటి డెన్సిటీ తగ్గిపోవటం, తర్వాత కాల్షియం సఫిషియెంట్గా లేకపోవడం, విటమిన్ డి అనేది తగ్గిపోవటం, ఇట్లాంటి కారణాల చేత, అంటే సరైనటువంటి ఎక్సర్సైజ్ కూడా లేకపోవటం, ఈ రకరకాల కారణాల చేత ఆస్టియో ఆర్థరైటిస్ అనేది ఎర్లీ స్టేజ్లో అంటే ఎర్లీ ఏజ్లో రావడం జరుగుతుంది. అంటే ముప్పై ఐదు నలభై సంవత్సరాలు వస్తుంది. అయితే సో దీనికి అంటే ఆస్టియో ఆర్థరైటిస్లో ముఖ్యంగా నీ జాయింట్స్ అనేవి ఎఫెక్ట్ అవుతాయి. సో మరి వీటికి సంబంధించి ఏమి చేస్తే బాగుంటుంది అని అంటే స్పెసిఫైడ్ రోజు చేసేటటువంటి ఎక్సర్సైజెస్ చేస్తూనే స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. సో దానివల్ల మనం నీ పెయిన్స్ కానీ ఆస్టియో ఆర్థరైటిస్ నుంచి కూడా మనం ఉపశమనం పొందవచ్చు. సో అట్లానే ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఇంకొకటి ఉంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. అంటే మన శరీరంలో ఉన్నటువంటి రక్షణ వ్యవస్థ మనకి ఎగెనిస్ట్గా వర్క్ చేసి యాంటీబాడీస్ని, డిఫరెంట్ కైండ్ ఆఫ్ యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేయటం వల్ల ఆ యాంటీబాడీస్ ఏం చేస్తాయంటే మన ఎముకల యొక్క జాయింట్స్ మీద దాడి చేయడం జరుగుతుంది. సో ఇలా దాడి చేసినప్పుడు ఇవి ఈ జాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి వాటి లోపల వాపు, నొప్పి అండ్ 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 దాన్ని మనం ఇన్ఫ్లమేషన్ అని పిలుస్తాము, అట్లాంటిది రావడం జరుగుతుంది. సో ఆ ఇన్ఫ్లమేషన్ని ఎలా తగ్గించుకోవాలి అంటే ముఖ్యంగా డైలీ చేసేటటువంటి రొటీన్ ఎక్సర్సైజెస్ చేస్తూనే ఇంకా కొన్ని ఒక స్పెసిఫైడ్ సూక్ష్మ వ్యాయామాస్ అనేటివి చేయాలి. సూక్ష్మ వ్యాయామాస్ ఈ ఆర్థరైటిస్ అన్నిటికీ కూడా సూక్ష్మ వ్యాయామాస్ అనేటివి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో అవేంటో నేను మీకు చూపిస్తాను. సో తరువాత మూడవ రకం ఏంటి అంటే Gouty arthritis. మరి గౌటీ ఆర్థరైటిస్ అంటే మన శరీరంలో ప్రోటీన్ మెటబాలిజం అయ్యేటప్పుడు యూరిక్ యాసిడ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. యూరి యూరిక్ యాసిడ్ అనేది మనకి ఒక మెటబోలైట్గా బయటికి వెళ్ళిపోవాలి. అంటే జీవక్రియ, యూరిక్ యాసిడ్ అనేది జీవక్రియ లివర్లో జరుగుతుంది. ఆ లివర్ ఫంక్షన్ అంటే ఎక్కువగా ఏదైనా సమస్య వచ్చి, ఏదైనా జాండీస్ వచ్చినప్పుడు, లేకపోతే లివర్కి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనకి యూరిక్ యాసిడ్ మెటబాలిజం అనేది సరిగ్గా జరగదు. అప్పుడు ఏమవుతుందంటే యూరిక్ యాసిడ్ అనేది అక్కడక్కడ జాయింట్స్లో డిపాజిట్ అయిపోతుంది. సో ముఖ్యంగా ఎక్కువగా మనకి ఆ సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఎక్కడ కనబడతాయంటే ఈ బిగ్ టోస్ బిగ్ టోస్ జాయింట్లో, కొంతమందిలో మోచేతుల్లో స్పెసిఫిక్గా మనకి ఆ సైన్స్ అండ్ సిమ్టమ్స్ కనబడతాయి. సో మరి వీటి నుంచి అంటే ఈ ఆస్టియోఆర్థరైటిస్ కావచ్చు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కావచ్చు, అండ్ ఆస్టియో మన గౌటీ ఆర్థరైటిస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వీటికి ముఖ్యంగా కావాల్సింది ఏంటి అంటే మైక్రో సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవటం కావాలి. అంటే ఎవ్రీ జాయింట్కి మైక్రో సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవటం కావాలి. మరి మైక్రో సర్క్యులేషన్ ఎలా ఇంప్రూవ్ చేస్తాము అని అంటే సూక్ష్మ వ్యాయామాస్ అనేవి చేయటం ద్వారా మాత్రమే మైక్రో సర్క్యులేషన్ని మనం ఇంప్రూవ్ చేయగలుగుతాం. ఇక్కడ మైక్రో సర్క్యులేషన్ అంటే ఏంటంటే చిన్న చిన్న కణాల్లోకి, జాయింట్స్లోకి రక్త ప్రసరణ అనేది ప్రాపర్గా జరగాలి. అలా ప్రాపర్గా జరిగినప్పుడు ఏం జరుగుతుంది అని అంటే ఆక్సిజన్ లెవెల్స్ అండ్ బ్లడ్ అనేది అక్కడికి వెళ్ళి అక్కడ నరిష్మెంట్ చేయడం జరుగుతుంది. దానివల్ల అక్కడ ఉన్నటువంటి జాయింట్ అనేది హీల్ అవుతుంది, అట్లాగే పెయిన్, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. సో దానికి సంబంధించిన మరి మనం కొన్ని సూక్ష్మ వ్యాయామాస్ చేద్దాం. సూక్ష్మ వ్యాయామాస్లో ముఖ్యంగా first let us start with finger joints. So ముఖ్యంగా ఈ స్మాల్ జాయింట్స్ ఏవైతే ఉన్నాయో రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళలో ఈ స్మాల్ జాయింట్స్ అనేవి బాగా ఎఫెక్ట్ అవుతాయి. సో ఇట్లా మనం ఫింగర్స్ ఓపెన్ చేసి క్లోజ్ చేయాలి. ఇదొక we can do minimum twenty rounds and maximum fifty rounds కూడా చేయొచ్చు. సో ఇట్లా ఫింగర్స్ని ఓపెన్ చేసి టైట్ చేయాలి. So this is step one. And number two, step two, easy వేలో హ్యాండ్స్ ఇట్లా స్ట్రెచ్ చేసుకొని రిస్ట్ జాయింట్ ఇలా, అండ్ దీంట్లోనే రిస్ట్ జాయింట్లోనే మళ్ళీ ఇలా, దీన్నే మనం reverse. Next and step three, elbow joint.
And step four, elbow with shoulder joint and total arm. ఇలా ప్రతిదీ కూడా మినిమం ఒక టెన్ నుంచి ట్వంటీ రౌండ్స్ మనం చేయగలగాలి ఇలా. And then and fourth step, two shoulder జాయింట్స్ని పైకి కిందకి ఇలా జస్ట్ అప్ అండ్ డౌన్ ఒక టెన్ రౌండ్స్ చేసిన తర్వాత let us do shoulder joint rotation. దీన్నే మళ్ళీ రివర్స్ చేయటం. ఇలా ఒక సెట్ ఆఫ్ ఆర్మ్ జాయింట్స్ అనేటివి మనం ఎక్సర్సైజ్ చేయటం జరిగింది. ఆర్మ్ జాయింట్స్ అంటే మనకి fingers, wrist joint and elbow and shoulder joint. తరువాత నెక్, నెక్కి సంబంధించి neck slow up and down and ఇలా ఒక five and neck left and right, ఇవి కూడా అంతే ఒక five plus five. And neck head bendings towards shoulder, shoulder side bend చేసుకోవటం. అండ్ తర్వాత హెడ్ డౌన్ చేసుకుని slight half circle, half circle చేయటం ఇలా. ఓకే, సో ఇప్పుడు ఇవి అప్పర్ బాడీలో ఉన్నటువంటి హెడ్ అండ్ షోల్డర్స్ ఆర్మ్స్ అయిపోయినాయి. అండ్ then spine twisting ఇలా ఒక ten plus ten. Okay, and then స్పైన్ని కొంచెం ఫ్లెక్సిబుల్ చేయటం. సో దీనివల్ల స్పైన్ ఫ్లెక్సిబుల్ అవుతుంది, అట్లాగే న్యూరోమస్కులర్ కండక్షన్ అనేది బాగా పెరుగుతుంది ఇలా. అండ్ స్పైన్కి ఆక్సిజన్ లెవెల్స్ పెరగటం జరుగుతుంది. ఇది నెక్స్ట్ మళ్ళీ సెంటర్.
రైట్. సో ఇక్కడ మనం ఫుల్గా ఇక్కడ వరకు చే చేసాము. నా లెగ్స్ లెగ్స్ని ఇలా అవుట్ చేసి, సో నీస్ ఇలా నీ ఫోల్డింగ్, ఇది ఒక టెన్ ప్లస్ టెన్ చేయండి. And then two legs, so ఇలా ఒక టెన్ రిపిటిషన్స్. ఇక్కడ hip joint and knee joint అయిపోయింది. దాని తర్వాత యాంకిల్ స్ట్రెచ్, యాంకిల్ స్ట్రెచ్ ఇలా, ఇది ఒక టెన్ రిపిటిషన్స్. దీని తర్వాత యాంకిల్ రొటేషన్, ఇలా యాంకిల్ రొటేట్ చేయాలి. ఒక టెన్ క్లాక్ వైజ్ చేసుకుని మళ్ళీ ఒక ten anti clock wise. So ఇలా ఇది అయిపోయిన తర్వాత ఓన్లీ టోస్ బెండింగ్, ఇది ఓన్లీ టోస్. సో ఇట్లా ఒక టెన్ రిపిటిషన్స్. సో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి హెడ్ టు టో కంప్లీట్గా చేయడం జరిగింది. ఇంకొక స్టెప్ కనుక ముందుకేస్తే మనం ఇంకా కొంచెం బాడీకి ఒక స్ట్రెచ్ ఇవ్వాలనుకున్నప్పుడు ఈ టూ లెగ్స్ని మనం స్ప్రెడ్ చేసుకొని రెండు చేతుల్ని ఇలా పైకెత్తి ఫార్వర్డ్ బెండింగ్స్ చేసుకోవాలి. ఇలా ఇలా ఫార్వర్డ్ బెండింగ్స్ ఒక ట్వంటీ రౌండ్స్ చేయొచ్చు. స్టార్టింగ్లో మనం ఒక టెన్ నుంచి స్టార్ట్ చేసి ట్వంటీ రిపిటిషన్స్ చేయొచ్చు. సో దీని తర్వాత లాస్ట్లో మనం బటర్ఫ్లైతో క్లోజ్ చేసుకోవాలి. సో ఇలా ఒక ట్వంటీ రౌండ్స్ ట్వంటీ చేసిన తర్వాత స్లోగా దాన్ని day by day twenty, twenty five, thirty ఇలా ఫిఫ్టీ వరకు కూడా మనం చేసుకోవచ్చు. సో ఇట్లా ఒక సిస్టమేటిక్గా హెడ్ టు టో ప్రాక్టీస్ చేసినట్టయితే బాడీకి అన్ని జాయింట్స్కి అండ్ లిగమెంట్స్ అండ్ టెండన్స్కి బ్లడ్ మైక్రో సర్క్యులేషన్ జరిగి ఆక్సిజన్ సప్లై బాగా అవుతుంది. సో దానివల్ల పెయిన్ రిలీఫ్ అవుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. సో ఇలా ఆర్థరైటిస్కి సంబంధించినటువంటి సూక్ష్మ వ్యాయామాలు చేసుకుని ఉపశమనం పొందుతారని ఆశిస్తూ నమస్తే. Please subscribe my channel and like and share. Thank you.